మంచి జరుగుతున్నప్పుడు మన గురించి ఎవరు పట్టించుకోరండి, కానీ చెడు సమాజం చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా ఐడెంటిఫై చేస్తుంది. కాబట్టి మనం ఎంత మంచి చేసినా కూడా ఒక్క చెడ్డ పని మన క్యారెక్టర్ని క్వశ్చనబుల్గా జనం ముందర నిలబెడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విడిపోయినప్పుడు దేశంలో అందరికీ మనమంటే ఒక గౌరవము, జాలి ఉండింది. ఎందుకంటే ఒక మంచి స్టేట్, ఒక మంచి రిసోర్సెస్, ఒక మంచి ఇన్కమ్ సోర్సెస్ ఉన్న స్టేట్, ఒక పార్టీ యొక్క మూర్ఖమైన ఆలోచన వల్ల, ఒక పార్టీ యొక్క ఇల్లాజికల్ డివిజివ్ నేచర్ వల్ల ఒక ఏమాత్రం బేసిస్, ఒక ఏమాత్రం ఒక ఒక న్యాచురల్ ఆర్గానిక్ బేసిస్గా దాన్ని డివ స్టేట్ డివిజన్ అనేది అన్యాచురల్గా తీసుకెళ్ళి మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగులో డివిజన్ అనేది ఒక మాయని మచ్చ. సో దాని గురించి ఎవరు మాట్లాడి ఎంత మాట్లాడినా కూడా, దాని గురించి ఎన్ని గంటలు మాట్లాడినా కూడా మనము we have the content about state division. దానివల్ల మనం జరిగిన నష్టము చాలా జరిగిందండి. దానివల్ల ఎంత నష్టం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ చాలా కోల్పోయింది. తెలంగాణ బాగుపడింది అన్న సంతోషం కన్నా ఆంధ్రప్రదేశ్ చాలా కోల్పోయింది అన్న బాధ నాలాగా ఆలోచించే ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీకు కూడా తెలుసు ఆంధ్రప్రదేశ్ ఎంత కోల్పోయిందో. ఇవాళ మార్చ్ ఇయర్ ఎండింగ్ కూడా ఇంత డ్రైగా, ఇంత లైక్ హోప్లెస్గా, ఇంత భయంకరంగా ఆంధ్రప్రదేశ్ ఎండ్ అవుతుంది. ఎవరు సంతోషంగా లేరు. No businesses, no productivity. Andhra Pradesh state is really drying up. ఇంత పెయిన్, ఇంత ఇంత వల్గర్ పాలిటిక్స్, ఇవన్నీ మన స్టేట్ని చాలా డ్యామేజ్ చేసింది. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత the politics whichever have happened, it has been damaged blunt, చాలా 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 బ్లంట్గా డ్యామేజ్ అయిపోయిందండి. సో ఇటువంటి పరిస్థితుల్లో మన స్టేట్, మన దేశం ముందరికెళ్తుంది, ఆర్థికంగా ఆంధ్ర ఇండియా చాలా ముందరికెళ్తుంది, చాలా బాగా అంటే వరల్డ్తో పోటీ పడుతుంది అనుకుంటున్న టైంలో ఇండియాలో ఉన్న స్టేట్స్ ఎలా ఫేర్ చేస్తున్నాయి, ఇండియాలో ఉన్న స్టేట్స్ ఎలా ఉన్నాయి, వాటి కాంట్రిబ్యూషన్ ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ రీ రీకన్స్ట్రక్షన్ ఆఫ్ the కంట్రీకి ఈ స్టేట్స్ కాంట్రిబ్యూషన్ ఏంటి అని చెక్ చేస్తే ఇండియా టుడే ఒక సర్వే చేసిందండి. India Today along with two other organizations, organizations పేరు వచ్చేసి How India Lives and Cadence International. India Today, How India Lives and Cadence Internationals అని మూడు ఆర్గనైజేషన్స్ కలిపి మన దేశంలో ఒక సర్వే చేశాయి. ఆ సర్వే ఏంటంటే how states fare in social behaviour. నాలుగు పారామీటర్స్ తీసుకున్నారండి వాళ్ళు. ఒకటి behaviour, civic behaviour, number two public safety, number three gender attitudes, number four diversity.
సో తెలుగులో చెప్తాను. సివిక్ బిహేవియర్, సామాజికంగా మన బిహేవియర్ ఎలా ఉంది అనే ఒక ఒక ప్రాతిపదికన. సేఫ్టీ, ప్రజలకు ఎంత మాత్రం సేఫ్టీ ఉంది, మహిళలకైనా పురుషులకైనా. జెండర్ యాటిట్యూడ్స్, స్త్రీల పట్ల మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, స్త్రీల పట్ల మన బాధ్యత ఏంటి. డైవర్సిటీ, మనం ఎంత డైవర్స్గా ఆలోచిస్తున్నాం, ఎంత మందిని మనం ఆహ్వానించగలుగుతున్నాం మన సమాజంలోకి, ఎంత బెటర్గా వ్యాపారాలు ఉద్యోగాలు డెవలప్ అవుతున్నాయి ఈ సమాజంలో. ఈ నాలుగు పారామీటర్స్ బేసిస్ మీద India Today, How India Lives, Cadence International అనే ఒక సంస్థ ఒక రివ్యూ చేసిందండి. ఈ రివ్యూలో ఒక్కొక్క రివ్యూలో ప్రతి స్టేట్కి ర్యాంకింగ్ ఇచ్చింది. సో ఫస్ట్ పబ్లిక్ సేఫ్టీ మీద ఒక ఫస్ట్ పారామీటర్ మీద మన ఇండియా సారీ సివిక్ బిహేవియర్ మీద మన ఇండియన్ స్టేట్ మన ఇండియన్ స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వచ్చేసి nineteen out of twenty two. It is nineteen it is nineteen which is in red colour out of twenty two. Civic behaviour అంటే మనుషులలో సామాజిక స్పృహ, సామాజిక సమాజం పట్ల మనకున్న బాధ్యతను బేసిస్ తీసుకుంటే మనము చివరి రెడ్లో ఉన్నామండి. You can even see this. Andhra Pradesh is in sev nineteenth seven sorry nineteenth position, even vulnerable than Chhattisgarh, Rajasthan, Telangana లాంటి స్టేట్స్. జెండర్ యాటిట్యూడ్స్, స్త్రీల పట్ల పురుషులకు, పురుషుల పట్ల స్త్రీలకు, అంటే బేసికలీ స్త్రీల పట్ల మనం చూపిస్తున్న గౌరవంలో Andhra Pradesh again it is in red colour, ranking sixteen. See gender యాటిట్యూడ్స్లో ranking sixteen Andhra Pradesh. And when it comes to public safety, ప్రజలు సమాజంలో ఎంత సేఫ్గా ఉన్నారు అనే దాని మీద again our ranking is eighteen out of twenty two. It is eighteen out of twenty two. పొరపాటున కూడా మనం గ్రీన్ జోన్లో లేమండి. డైవర్సిటీ అండ్ డిస్క్రిమినేషన్, ఇతర మతాలకు ఇతర క్యాస్ట్స్కి మనం ఎంత మాత్రం ఆదరణ ఇస్తున్నాం అనే దాని బేస్ అనే దాని బేసిస్ మీద ఈ ఒక్క parameter we are eleven out of twenty two, అంటే ఇతర మతాలను మనము ఆదరిస్తున్నామని అర్థం. ఈ నాలుగు పారామీటర్స్ చూసాం కదండి. డైవర్సిటీ, ఇప్పటి వరకు మన రాష్ట్రంలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎన్ని రకాల నీచమైన రాజకీయాలు చేసినా కులాల పట్ల మతాల పట్ల మనం ఇంకా విభజించబడి ఉండలేదు. మనం బెటర్గా ఆలోచిస్తున్నాం. కులం మీద కొంచెం ద్వేషం ఉండుంటుంది మనకు, పక్క కులం మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం తిట్టుకుంటూ ఉంటాం. కానీ మతపరంగా we are a very beautiful social fabric.
చాలా బాగున్నాం మనం. హిందువులకు ముస్లింల పట్ల గౌరవం ఉంది, ముస్లిమ్స్కి హిందువుల పట్ల గౌరవం ఉంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఎప్పుడూ ప్రాంతీయ పార్టీల చేతుల్లోనే మనుగడ కొనసాగుతుంది చాలా సంవత్సరాలుగా, ఇటు వైసీపీ అయినా అటు tdp అయినా. వెనెవర్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ, ఇంకా ఇంకా మాట్లాడాలంటే కాంగ్రెస్ కూడా ఏంటంటే it was always batting for secularism. ఎప్పుడైతే మతం పేరుతో ఒక పార్టీ ఈ సమాజంలోకి దూరుతుందో మన మనస్సులో విషం నిండిపోతుంది, పక్క మతం పట్ల బాధ్యతారహితమైన భావన నిండిపోతుంది. We don't respect other religions if we try to respect our own religion too much. ఆ మెంటాలిటీని మన మైండ్లోకి నింపటానికి కొన్ని శక్తులు, కుటం కుతంత్రాలు ఇవన్నీ మన సమాజంలోకి జొప్పిస్తారండి. ఇప్పుడు మనకు ఒక మతం పట్ల మనకు ద్వేషం లేకపోయినా ఒక ఒక చె ఒక చెద, ఒక చీడ పురుగును మన దగ్గరికి వదిలి మన చుట్టూ జోరీగా తిరుగుతా మన మైండ్ని కరప్ట్ చేయడానికి రాజకీయ నాయకుల రూపంలో ఒకడు వస్తాడు. అది ఆడైనా మగైనా ఎవరైనా వస్తారు పరాయి మతంపై ద్వేషం పెంచుకోవటానికి. పరాయి మతంపై ద్వేషం పెంచుకోవడానికి మన మతాన్ని మనం పొగుడుకుంటే సరిపోతుంది. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తారంటే మత కలహాలు, ఇతర మతాల మీద ఒక నెగిటివిటీ మాటలు మాట్లాడటం, సోషల్ మీడియాలో మనల్ని మనల్ని విపరీతంగా మన మతం పట్ల మనల్ని పుష్ చేయటము. ప్రశాంతంగా ఇప్పుడు పొద్దున కూరగాయలు కొనే దగ్గర నుంచి సాయంత్రం పూలు కొనే వరకు మహిళలు most of the times they interact with Muslims. చాలా అందమైన సోషల్ ఫ్యాబ్రిక్ ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇటువంటి మత మత తీవ్రత మన మైండ్ మీద ప్రెషర్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే we will be అంటే పూలు కొనే దగ్గర కూడా సమాజం విడిపోతుంది. అంత దారుణమైన మత రాజకీయాలను ఎంటర్టైన్ చేసే ఏ పొలిటికల్ పార్టీ కూడా సమాజానికి చెడు చేస్తున్నట్టే లెక్క. ఈ ఒక్క విషయంలో మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ జోన్లో ఉంది, and rest of all the విషయాలు we are in red zone. So public safety గురించి మాట్లాడితే, జెండర్ యాటిట్యూడ్స్ గురించి మాట్లాడితే, సివిక్ బిహేవియర్ గురించి మాట్లాడితే ఎందుకు మనం రెడ్లో ఉండాలి? Civic behaviour, why people are not behaving well? ఏ మనం ఏమన్నా నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్ లాగా వెనకబడున్నామా? లేదే. ప్రభుత్వాలు should take responsibility in ensuring civic behaviour. యువత మధ్యన రాజకీయాలు, మతాలు బేసిస్ మీద వాళ్ళ వైషమ్యాలు రెచ్చగొట్టి వాళ్ళ సమాజం పట్ల విపరీతమైన ధోరణితో ప్రవర్తించే తీరును రాజకీయ పార్టీలు కదా ప్రేరేపిస్తుంది. పబ్లిక్ సేఫ్టీ, ఈరోజు మహిళలకు సేఫ్టీ లేదు అంటే కొంతమంది రాజకీయంగా ఇన్ లైక్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ నాయకుడితో నేను తిరుగుతున్నాను, ఈ నాయకుడితో తిరుగుతున్నాను అనుకుంటా ప్రజల మధ్యలోకి వెళ్ళి నెగిటివిటీని స్ప్రెడ్ చేయటం జరగట్లేదా? మహిళలకు ఒక ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక అష్యూరెన్స్, మహిళకి ఏదన్నా జరిగితే తో తోలు తీస్తాం అని స్టేట్మెంట్లు ఇవ్వటం కాకుండా ఇన్ స్పిరిట్ ఇన్ స్పిరిట్ చట్టాలను ఇంప్లిమెంట్ చేయటం కానీ, పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం కాకుండా చూడటం కానీ, ఇన్ఫ్లుయెన్స్ కాకుండా చూడటం కానీ చేయాల్సిన బాధ్యత మనపై లేదా? ఇప్పుడు ఒక పాప చనిపోతే ఆ పాప ఎలా చనిపోయిందో తెలీదు, ఆ పాప రేప్ కాబట్టి చనిపోయిందని ఒక అభియోగం వచ్చినప్పుడు ఆ పాపకు న్యాయం చేస్తానని ఒకడు ఏకంగా గవర్నమెంట్లోకే వచ్చి ఆ తర్వాత ఆ పాప వైపు చూడటం లేదు, ఆ పాపకు రావాల్సిన న్యాయం, ఆ పాపకు దక్కాల్సిన న్యాయం జరగట్లేదు అంటే దాన్ని ఏమనాలి? అమ్మాయికి ఆ జెండర్ సేఫ్టీ ఉన్నట్ట? ఆ రేపొద్దున ఇంకో అమ్మాయికి జరిగితే కూడా రాజకీయంగా ఆ అమ్మాయి చావు, ఆ అమ్మాయి బ్రతుకు వాడబడుతుందే కానీ ఆ అమ్మాయికి సేఫ్టీ ఉందా? ఎప్పుడైతే చట్టాలు ఆ బయాసెస్ ఆ బయాసెస్ లేకుండా ఒకడి కోసం పనిచేయకుండా నిజాయితీగా పనిచేస్తాయో అప్పుడు పబ్లిక్ సేఫ్టీ ఉంటుంది. ఈ రాష్ట్రం కూడా గౌరవమైన స్థానాన్ని ఈ దేశంలో దక్కించుకుంటుంది. ఒక ఉత్తరప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి కేవలం రెండు మూడు స్థానాలే డిఫరెన్స్ అంటే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రెసివ్ స్టేట్ అని ఎలా చెప్పుకుంటాం? నార్త్ ఇండియాలో పాన్ పరాగులు తింటూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ చాలామంది దేవుడి పేరు చెప్పుకొని బతికేస్తున్న ఉత్తరప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో పొట్ట చేత పట్టుకొని బీటెక్ చదివి చదివిన వెంటనే ఉద్యోగాల కోసం ఖచ్చితంగా హైదరాబాదో బెంగళూరో చెన్నైయో లేకపోతే డబ్బులు కట్టిపెట్టి ఖర్చు పెట్టి అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగం సంపాదించుకోవడానికి నానా కష్టాలు పడే యువత ఉన్న ఈ రాష్ట్రం కూడా వెనక రెడ్ కలర్ ర్యాంకింగ్లో ఉంటే ఏంటి తేడా? What is the government doing? I'm talking about the current government. What is it doing for the public safety, civic behaviour? Government అనేది ఎంతసేపు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవటం కాదు, మనం లెక్క తీసినప్పుడు లెక్కలు అనేవి మాట్లాడతాయి. ఇంత పెద్ద గౌరవమైన గౌరవప్రదమైన ఇండియా టుడే చేసిన సర్వేలో మనకు ఇంత దారుణమైన ర్యాంకింగ్లు రావడం అనేది చాలా బాధ కలిగించింది నాకు. ఇది it's it's an alarming thing. ఇది మంచి ప్రభుత్వం, మాకు ఎర్ర ర్యాంకులే వస్తాయి అని చెప్పుకోవాలనుకుంటే then keep going. Public safety it it accounts for everyone. కార్యకర్తల్ని కానీ పొలిటీషియన్స్ని కానీ రాజకీయాల పేరుతో ధ్వంసం చేస్తూ, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ, వాళ్ళని రోజుల తరబడి జైళ్లలో తిప్పుతూ ఏమాత్రం ప్రజాస్వామ్యంపై బాధ్యత లేకుండా వ్యవహరించే ప్రభుత్వాలన్నీ ఇట్లనే ఎండ్ అయిపోతాయి. But whatever the thing is, Andhra Pradesh సమాజం అనేది ఖచ్చితంగా సఫర్ అవుతుంది. And this India Today survey survey is an evidence for that suffering. చేయగలిగింది ఏం లేదు, just we have to question the government.